Hello YT family, welcome to my channel Kousalya Tammisetty. ఇవేమని చూస్తున్నారా? ఇది వచ్చేసి కారం, ఉప్పు అండ్ ఆవాలు, మెంతులు పొడి అనమాట, అండ్ పసుపు. ఇవన్నీ పట్టించుకున్న దేనికంటే ఉసిరికాయ పచ్చడి చేద్దామని. ఫస్ట్ టైం నేను ఈ ఉసిరికాయ పచ్చడి ప్రిపేర్ చేద్దామని ట్రై చేశాను. చూడాలి పచ్చడి పట్టిన తర్వాత దీని టేస్ట్ ఎలా ఉంటుందో. సో దీనికోసం నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఉసిరికాయలు నేను మొన్న లాస్ట్ టైం వెన్స్డే మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. అందులో కొన్ని ఏమో కార్తీక పౌర్ణమి ఉంది కదా, ఆ రోజైతే యూస్ చేసా. మిగతా ఇవి మిగిలితే వీటిని చిన్న ఘాట్లు పెట్టి అన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాను. ఇలా కొంచెం మెత్తగా దగ్గరగా అయ్యేదాకా డీప్ ఫ్రై చేసుకొని ఆ ఆయిల్ అనేది కొంచెం చల్లారిన తర్వాత పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ మనం కలిపి ఉంచుకున్నాం కదా, కారం, మెంతుల పొడి, పసుపు అండ్ రాళ్ళుప్పు, ఇందులోకి ఉసిరికాయలు వేసేసి తిప్పుకోవాలి. తర్వాత మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, అందులోకి పోపు దినుసులు అనేది పెట్టుకోవాలి. అంటే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసిన తర్వాత దీన్ని ఈ ఆయిల్ కంప్లీట్ చల్లారాలి. చల్లారిన తర్వాత ఇందులో పోసుకోవటమే. 4 లెమన్స్ కట్ చేసి వేసుకోవాలి ఇందులో. లెమన్ పిండుకున్న తర్వాత దీన్ని నేను ఒక గాజు జాడీలో స్టోర్ చేసుకున్నాను. ఇంట్లో రెండు ఉన్నాయి గాజు జాడీలు. ఒకటి వచ్చేసి నేను రాళ్ళు వేసుకున్నాను, ఇంకొకటి వచ్చేసి ఈ ఉసిరికాయ పచ్చడి స్టోర్ చేశాను. చూడాలి పచ్చడి ఎలా వస్తుందో, తింటామో లేకపోతే పారబోయాల్సి వచ్చిందో. ఆఫ్టర్ 2 డేస్ తర్వాత టేస్ట్ చేసి చెప్పాలి. ఇంకా లాస్ట్లో వచ్చేసి మనం పచ్చడి కలుపుకున్న గిన్నె ఉంది కదా, అందులో అయితే నేను రైస్ వేసుకొని తినేసాను. అదైతే టేస్ట్ ఓకే, బాగానే ఉంది. చూడాలి ఏమంటారో మా ఇంట్లో వాళ్ళు ఈ పచ్చడి ఎలా ఉందో. ఇది ఈరోజు వీడియో. మా వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye bye, take care.